రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వర్షాకాలంలో ఎదురయ్యే సమస్యలను దృష్టిలో పెట్టుకుని మున్సిపల్ పరిధిలో వంద రోజుల్లో యాభై కార్యక్రమాల నిర్వహణ అనే బృహత్ ప్రణాళికకు శ్రీకారం చుట్టామని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ మట్ట శ్రీనివాసరెడ్డి తెలిపారు. రానున్న రోజుల్లో వన మహోత్సవం ద్వారా ఇల్లు, పార్కులు, చెరువు కట్టలు, శ్మశాన వాటికలు, క్రీడా ప్రాంగణాల్లో, ఖాళీ ప్రదేశాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతలు తీసుకుంటామన్నారు.
ఈ మేరకు తొలి రోజైన ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ఈ ప్రణాళికలో భాగంగా సిద్దిపేట జిల్లా మున్సిపల్ కార్యాలయం నుండి పట్టణ ప్రధాన వీధుల గుండా స్వచ్ఛత, పారిశుద్ధ్యం, ప్రజారోగ్యం వంటి అంశాలపై మున్సిపల్ సిబ్బందితో కలిసి అవగాహన ర్యాలీ చేపట్టారు. అనంతరం గాంధీ సర్కిల్ వద్ద ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వంద రోజుల ప్రణాళికలో భాగంగా ప్రతిరోజు ఒక చర్య ఒక మార్పు అనే నినాదంతో ప్రతి వార్డులోని కాలనీల్లో ఇళ్ల మధ్య ఖాళీ స్థలాల్లో, రహదారుల్లో పిచ్చి మొక్కలు తొలగించడం, మురుగు కాలువల్లో నీటిని తొలగించి బ్లీచింగ్, ఫాగింగ్ చేయడం వంటి కార్యక్రమాలు చేపడతామన్నారు. ప్రధాన కూడళ్ల సుందరీకరణతో పాటు అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager Srinivas, senior accountant Anil Reddy, work inspector Boosa Praveen, incharge sanitary officer Dilip, MEPMA C O Saritha, ward అధికారులు, మెప్మా ఆర్పీలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.